హలో అందరికీ, ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా కొత్తగా నూడిల్స్ ట్రై చేయండి చిల్లీ గార్లిక్ ఆయిల్ తోటి, అదేనండి కొరియన్ స్టైల్లో. సో రెసిపీ చూసేద్దాం రండి. రోలింగ్ బాయిలింగ్ అవుతున్న వాటర్లో నేను ఇక్కడ ఇప్పి తీసుకున్నా, మీరు ఏదైనా తీసుకోవచ్చు. నూడిల్స్ వేసుకొని ఒక 2 to 3 minutes boil చేసుకోవాలండి. నేను ఇక్కడ కొంచెం ఆయిల్ వేసుకున్నాను, స్టిక్ అవ్వకుండా ఉంటాయని చెప్పి. ఎక్కువ ఓవర్ కుక్ చేసుకోకండి. ఇప్పుడు అవి ఒక స్ట్రైనర్లో కానీ చిల్లుల దాంట్లో కానీ వేసుకొని వాటర్ అంతా తీసేసేయండి. కోల్డ్ వాటర్ రన్ చేస్తే ఏంటంటే ఫర్దర్ కుకింగ్ అవ్వదన్నమాట. ఇప్పుడు ఒక బౌల్లో మన మసాలా ఉంటుంది కదా, మ్యాగీ మసాలా, అది వేసుకోండి. అది వేసుకున్న దాంట్లోకి చిన్నగా సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోండి, అలాగే కొంచెం కారం, అలాగే ఒక half tea spoon soya sauce అండి. మీరు కావాలంటే రెడ్ చిల్లీ సాస్ కూడా వేసుకోవచ్చు, నేను అది వేయలేదన్నమాట. ఇప్పుడు మనం స్ట్రెయిన్ చేసిన నూడిల్స్ ఉంటాయి కదా, వాటిని బౌల్స్లోకి వేసుకుందాం. నేను నాకు మా హస్బెండ్కి చేస్తున్నాను కాబట్టి 2 బౌల్స్లోకి తీసుకున్నాను. అవి పెట్టుకొని ఒక గిన్నెలో ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం కలిపి పెట్టుకున్న మసాలా మిక్స్చర్లో వేసుకోవాలి. చూసారుగా, ఇలా పొగలు వస్తాయి అన్నమాట. అలా వచ్చిన తర్వాత దాన్ని మనం బౌల్స్లో పెట్టుకున్న నూడిల్స్ పైన వేసుకొని బాగా కలుపుకోవాలండి, ఆ మసాలా మొత్తం నూడిల్స్కి పట్టేటట్టు. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే tasty tasty chilli garlic oil noodles ready. పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. బాయ్.